ఇవాళ భారతదేశంలో దళితులంటే చాలా చిన్న చూపు ఉంది. ఈ దళితులంటే ఎస్సీ ఎస్టీల కుటుంబాల్లో పుట్టిన వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చూపు ఉంది. ఎందుకంటే ఇవాళ చదువుకున్నటువంటి వాడు కానీ చదువుకున్న చదువుకున్నటువంటి వాళ్ళకి కానీ గ్రామాల్లో ఉన్నటువంటి విలువ చాలా సరిగ్గా లేదు. కాబట్టి జ్యోతిరావు పూలే అనేటువంటి మహానుభావుడు సత్యశోధక సంస్థ అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానులే. భారత రాజ్యాంగంలో పేర్కొన్న దాని ప్రకారం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి హిందువైనా ముస్లిం అయినా హిందువులు అన్ని రకాలైన కులాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా సమానులే. కాబట్టి ఒకరిని ఒకరు ఎక్కువ తక్కువ అనే భావనతో అవమానపరచడం కానీ, లేకుంటే కుల బహిష్కరణ చేయడం కానీ, గ్రామ బహిష్కరణ చేయడం కానీ ఇటువంటి మన తెలంగాణలో మన ప్రాంతంలో కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు. అంటే కులం అంటే కుళ్ళురా, మతం అంటే మత్తురా, కుల మతాల ఎత్తులా, దోపిడోళ్ళ జిత్తురా అని చెప్పి మార్క్సిస్టు మహాపతి చెప్పిండు. కాబట్టి ఇటువంటి భావనకు పోకుండా మనమందరం మనుషులం. ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా మనం ఆలోచించాలా, ప్రశ్నించాలా. రైతులు, కార్మికులు, విద్యార్థులు, యువకులు, మహిళలు వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల మీద వివక్ష వ్యతిరేకంగా గట్టిగా పోరాటం చేయాలా. దానికోసం జ్యోతిరావు పూలే ఆయన భార్యకు చదువు నేర్పించి ఆమెతోని అనేక పాఠశాలలు నేర్పించి ఈ సమాజంలో ఒక అందరూ చదువుకునేటట్లు కృషి చేయాలని చెప్పి వచ్చింది. దాని ఫలితంగా అనేక మంది మేధావులు, అనేక మంది పోరాట యోధులు పోరాటం వల్ల ఇవాళ రిజర్వేషన్ లాంటి సౌకర్యం రావడం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి వాళ్ళు దీనికోసం పెద్ద ఎత్తున కొట్లాడి తాను ఒక న్యాయశాఖ మంత్రిగా ఉండి అనేక రకాలైనటువంటి అక్కడ హక్కుల్ని ఆ రాజ్యాంగంలో పొందుపరచడం కోసం కీలక పాత్ర వహించారు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, లేకుంటే జ్యోతిరావు పూలే కానీ, లేకుంటే అనేక రంగం అనేక రకాల సంఘ సంస్కర్తల వల్ల కృషి వల్ల ఇవాళ సమాజంలో కొంత రిజర్వేషన్, ప్రత్యేక అవకాశ అవకాశము, సౌకర్యాలు ఉన్నాయి. ఆ సౌకర్యాల పొందుతూనే మనం కులం కులరహిత సమాజం కోసం కొట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉందని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ఈ కార్మికులకు అందరికి పిలుపునిస్తాం ఉన్నాం. కాబట్టి రేపు రేపు భవిష్యత్తులో జరిగే జరిగేటువంటి ఈ యొక్క పోరాటాల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. నువ్వు రా, ఇగో ఏ నువ్వు ఒక నువ్వు ఒక.
జ్యోతిరావు ఫులే సత్యశోధక సమాజ్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా మనము ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ మీటింగ్ ఒక ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో కుల వ్యవస్థ చాలా బలంగా ఉంది. ఈ కుల వ్యవస్థను కూకటి వేళ్లతో పీకివేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై మూడులో మహాత్మా జ్యోతిరావు పూలే ఈ సంస్థను స్థాపించారు. ఆయన భార్య సావిత్రిబాయి పూలే చదువు రాకున్నా కానీ ఆమెకు చదువు నేర్పి ఈ దేశంలోనే మొదటి ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. వాళ్ళు రోడ్డు పన్న పోతూ ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణీయవాదులు వాళ్ళని చులకన చూసి అనేక అవమానాలకు గురి చేసిర్రు. అవన్నీ పట్టించుకోకుండా కుల వ్యవస్థను రూపుమాపాలని చెప్పేసి ఆయన పట్టుదలతో పనిచేసిండు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కుల వ్యవస్థ మీద అనేక రూపాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులకు వ్యతిరేకంగా మనం ప్రగతిశీల వ్యక్తులుగా పోరాడాల్సిన.